హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయని, మొదటగా వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడం జరుగుతుందని, దీనికి సంబంధించి చివరి తేదీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ తేదీలోపు వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ రైతులకు అందుబాటులో ఉంటుంది, ఎవరు అర్హులంటే భారత పౌరుడైతే ఉండాలి, వ్యవసాయ కార్యక్రమాల్లో నిమగ్నమైతే ఉండాలి, సంబంధిత రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల భూ రికార్డుల ప్రకారం సాగు భూమిని కూడా కలిగి ఉండాలి, వార్షిక కుటుంబ ఆదాయం నిర్దేశించిన పరిమితులను మించకూడదు, ఈకేవైసీ ధృవీకరణ పూర్తి చేసి ఉండాలి, బ్యాంకు ఖాతాలను ఆధార్ నెంబర్తో అనుసంధానం చేసి ఉండాలి, ప్రభుత్వ రంగంలో పనిచేసే రైతులు, ఆదాయపు పన్ను చెల్లించేదారులు లేదా సంస్థాగత భూ యజమానులు ఈ పథకం కింద అర్హులు కారనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక వ్యవసాయం మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ నుండి వచ్చిన తాజా సమాచారం ప్రకారం 2020వ విడత జూన్ 2025 మూడవ వారంలో జమ చేయబడుతుందనైతే అధికార వర్గాలనేది కూడా తెలుపుతున్నాయి. ఇక పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి ఎక్కువగా జూన్ 15 మరియు జూన్ 20 మధ్య ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఫిబ్రవరిలో 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక 2025-26 ఆర్థిక సంవత్సరానికి రెండవ చెల్లింపులను అనేది కూడా కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. అంతేకాకుండా పీఎం కిసాన్ను లబ్ధిదారుల జాబితాను మీ పేరును ఎలా తనిఖీ చేసుకోవాలంటే ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి ఆ హోమ్ పేజ్లో లబ్ధిదారుల స్థితిపై క్లిక్ చేయవలసి ఉంటుంది. మీ ఆధార్ నెంబర్, బ్యాంకు ఖాతా నెంబర్ లేదా మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. మీ దరఖాస్తు స్థితిని చూడటానికి డేటా పొందండి దానిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. మీ పేరు జాబితాలో ఉంటే మీరు రాబోయే వాయిదాలకు అర్హులని అర్థం. ఒకవేళ మీ పేరు అనేది కూడా నమోదు కానట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే, ఇక నిజమైన రైతులకు మాత్రమే ప్రయోజనం పొందేలా చూసుకోవడానికి ప్రభుత్వం eKYC electronic know your customer అనేసి తప్పనిసరి చేసింది. ఈకేవైసీ పూర్తి చేయడంలో విఫలమైతే ఈ పథకం కింద భవిష్యత్తులో చెల్లింపులు అనేది కూడా నిలిచిపోతాయి. ఆన్లైన్లో ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే పీఎం కిసాన్ పోర్టల్ను సందర్శించండి. ఈకేవైసీపై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ మరియు రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని నమోదు చేయండి. సమీపంలోని సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్ని సందర్శించండి. బయోమెట్రిక్ ధృవీకరణ మరియు ఆధార్ నెంబర్ను అందించబడుతుంది. ఇక ఆఫ్లైన్లో అయితే ఇలా చేయొచ్చు. ఆన్లైన్లో అయితే పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా ఓటీపీ ఎంటర్ చేస్తే అయిపోతుంది. పీఎం కిసాన్ పథకం ప్రభావము సకాలంలో ఆదాయ సహాయాన్ని అందించడం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరచడం ద్వారా ఇది ఎలాగో ఎంతగానో ఆర్థికంగా అయితే రైతులకు సహాయపడుతుంది. ఈకేవైసీ ఎవరైనా చేయించుకోని వారు వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.